తెలుగు ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే మీరు తెలుగు లేదా తెలుగు నేర్చుకునే ఉండాలి అందుకే మీ ఇద్దరికి తెలుగు ఆ అంటే ఆ అంటే అమలాపురం అమలాపురం అంటే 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 ఈ ఈ ఇల్లు అల్లు అల్లు కాదు ఇల్లు సమంత గారు అంటే ఉంది కదా అదే మీరు అప్పుడు వచ్చారు అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది నువ్వు అమ్మ వారికి వెళ్ళిపోతావునా చాలా ఇంకా మీరేంటి కూర్చున్నారు సింగిల్ డేం కదా మింగిల్ ఎందుకు దూరారు

అమ్మాయిల పక్కన ఉన్నప్పుడు నేను వేరే పొజిషన్ గురించి ఆలోచిస్తాను అయినా సరే మీరు మా భవిష్యత్తుకి రండి ఏ ఫ్యూ మూమెంట్స్ లో అయితే ఓ రకంగా ఆలోచిస్తుంటే ఈ పొజిషన్ నాకు బాగా కంఫర్టబుల్ గా అన్నట్టు అనిపిస్తుంది అండి పొజిషన్ మారమంటే మిమ్మల్ని మీరు మారినట్టు కాదు అయినా విద్య గారు ఎక్కడా అరుణ్ గారు ఎక్కడా మన సర్లే మీకు కంఫర్టబుల్ ఉందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఎందుకో తెలియదు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది దూరం చేశారుగా అమ్మాయిల నుంచి ఉంటుందా ఆ సినిమా చూసాక నాకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఎందుకంటే ఈ ఫ్లో అన్ని చూసి మొత్తం రెండు సార్లు చూసాను ఎస్కేన్ గారు అంటే మీకు గుర్తుందో లేదు మేము కూడా చాలా సేపు ఇక్కడ మమ్మల్ని కూడా అడ్రస్ చేయచ్చు అదే ముందు రెండు బట్ అయినా ఈ సినిమాలో క్వశ్చన్స్ ఇదొకే అడిగేంత చాలా ఓపెన్ గానే ఉన్నామే అంటే మెట్రో అన్ని చోట్ల ఫ్లోయింగ్ వెళ్ళదు కానీ కేపిహెచ్బి లో ఆగలేదు ఏంటా అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్ వేసింది మీరు వెళ్తున్నారని చెప్పదు ముందే మీరు వెళ్తే ఖచ్చితంగా అవద్ది ప్లస్ ఆవిడ ఎప్పుడూ మెట్రోలో తిరుగుతు తప్ప ఆడీ కారు ఎప్పుడూ అమ్మలేదు ఎవరికి ఒక్క కారు కూడా ఈవిడ స్కూటీ వేసి తిరుగుతుంటుంది తప్ప ఏం చేస్తే అర్థం కాలేదు నేను ఒక్క పాలసీ కూడా చేయలేదు యాక్చువల్లీ మీరు గమనిస్తున్న నలుగుట్లో నేను ఎఫిషియల్ బర్కర్ని గాయత్రి తెండ్యూన్గా ఫోన్లో మారుతుంటాను ఆయన విష్ణు గారు ఏదంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నాను మీరు ఏదో కొంచెం మొహమాటం సిగ్గు పడుతున్నట్టు ఉన్నారు అది ఐదు నిమిషాలు పోతుంది నాకు మీకు కొన్ని ఉన్నాయి కంట్రీలో ఉన్నావు బేటయి అదే అదే కొంచెన్స్ అండి నాకు చిన్నప్పుడు మీకు బూబూ బూస్ట్ ఎక్కువ ఇచ్చారనే డౌట్ మీకు కొంచెం కాంప్లాంట్ తక్కువ ఇచ్చారనే డౌట్ ఉంది అది మీరే రెక్టిఫై చేయాలి ఇచ్చారు ఇచ్చారు కదా తీసేసుకున్నా అలాగే ఇందులో ఈ ఫన్ ఇలా ఆడుతున్నప్పుడు ఇది డైరెక్టర్గా కార్తీక్ రాజు గారు స్క్రిప్ట్ లో రాసినప్పుడు ఉందా లేకపోతే మీరు కు వచ్చాక మీరు ఎందుకంటే మీరు ఇద్దరు సెట్ లో మంచి ఇంప్రూవ్మెంట్ చేస్తారు అని తెలిసింది సో సెట్స్ లో జరిగిన ఫన్నా సెట్స్ లో సెట్స్ లో జరిగిన ఫన్నా నేను ఫస్ట్ కి అర్థం వెళ్ళింది అయితే బైజ్ కార్తిక్ రాజ్ గారు ముందే మంచి కామెడీ స్క్రిప్ట్ వచ్చారండి అండ్ యూజువల్ గా దాన్ని ఒక రకంగా కొంచెం ఎన్హాన్స్ చేయడం వరకు శ్రీకృష్ణ గారు మాక్సిమం టేక్ ఓవర్ చేసుకున్నారు తర్వాత డబ్బింగ్ లో తోటగా చేంజ్ చేశారు ఎనీవేస్ జోక్స్ అపార్ట్

కాంప్లిమెంట్స్ వస్తున్నాయి చూసారా అది తెలియదు అల్లకి ఎందుకంటే డబ్బింగ్ కొత్త వాళ్ళు చెప్పినప్పుడు డైరెక్ట్ చూసారు నేనే ఉన్నాను అక్కడ నాకు వాయిస్ తేడా వచ్చింది తేడా వచ్చింది అని అన్నారు మీరు గంగారవాడి మీరు కొత్తగా మీకు అలా అందరికీ బాగుంది మీ వాయిస్లు అని చెప్పాను మరి ముందు ఎవరు చెప్పారు అలవాటు అయ్యి ఉంటారు కదా ఒక వాయిస్ తో ఓకే ఓకే సో అది కొంచెం వాళ్ళ ఇద్దరికి అనిపించింది మిగతా వాళ్ళకి ఎవరికి అనిపించలేదు ఓకే మొబైల్ తెచ్చారా

అది థియేటర్కి ఏమీ థియేటర్కి తెలియదు బెస్ట్ గా సో థియేటర్కి అయితే ఎప్పుడు వర్కౌట్ చేయలేదు అలాగే ప్రత్యేకంగా బాగుంది బాగుంది అంటే మరి తప్పకుండా ఉన్న క్లైమాక్స్ లో కూడా చెప్పారు నా కల్ట్ ఫ్యాన్స్ ఒప్పుకోరు అని చెప్పి రెగ్యులర్ రెగ్యులర్ చేయకుండా ఉండాలి అని ఈయన ఆ టైంకి ఆయన ఇచ్చిన డైలాగ్ వద్దు ఎందుకంటే మీది ఇలా ఉంటుంది కాబట్టి రెగ్యులర్ క్లైమేట్స్ ఈ డైలాగ్ పడితే బాగుంటుందని అంటే ఇమ్మీడియట్లీ ఇది చెప్పారంటే వాటిని చేస్ట్ నమ్మకం డై ఆల్రెడీ ప్రూవ్ కదా ఆయన డైలాగ్ డెలివరీ బాగా ప్రూవ్ అయిన మీరు మా ఇద్దరితో మాట చాలా అన్కంఫర్టబుల్గా మాట్లాడలేదు సార్ అక్కడ ఉన్నంత ఫ్రీనెస్ ఎందుకో మీ మాతో మాట్లాడు రావట్లేదు కనిపిట్టేసారా ఓకే కన్ఫర్ట్ అన్న కొంచెం అమ్మాయితో కంఫర్ట్ ఎక్కువ ఆక్స్ఫోర్డ్ బాగానే ఎక్స్ట్రా అప్పుడు చూడండి తెలుగు నేర్పిస్తుంటే ఆవిడకి నేర్పించలేదు నేర్పించడం లేదు మీరు మధ్యలో ఆఫ్ చేశారు ఆవిడ చాలా సీరియస్ గా చూస్తుంది లేదు సార్ ఇది నా రెస్టింగ్ ఫేస్ రెస్ట్ తీసుకునే ప్లేసా ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్పించడం కాదు ఇంగ్లీష్ తెలుగు మీకు అంత బాగా వచ్చండి వచ్చా మంత్రాలు చదువుతానండి నేను మంత్రాలు చదువుతానండి నేను స్టేజ్ మీద మంత్రాలు చదివితే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో తెలుసా నేర్చుకున్న మంత్రాలు ఈయను ఓం విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్మో అనంగా ప్రచోదయాత్ ఫస్ట్ పదానికైతే అది మీదే అర్థమైంది మంత్రం మంత్రం అండి అందరూ అందరు దేవుళ్ళు పూజిస్తారు మన్మధుడికి ఎవరో పూజలు చేయట్లేదు అని చెప్పి నేను మన్మధ మంత్రం నేర్చుకుంటా మీరు మన్మధుడికి బాగా కొంచెం మలయాళం కాదు మంత్రం మంత్రం ఈ మంత్రం నేను వన్ నాట్ టైమ్స్ చదివితే మీరు మలయాళయాం కదా మా అల్లు మల్లె కదా మా అల్లుకి మల్లులో బాగా అదే కదా చెప్పండి అన్నా

అప్పుడప్పుడు మా రాజా ప్రభాస్ గారు ఇంటర్వ్యూ చూశాను మేము చూస్తే మీరు బాత్రూమ్ అని తెలిసింది మీ బాత్రూమ్కి ఎలాగో మాకు యాక్సిడెంట్ అది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక సాంగ్ పాడితే మేమందరం హ్యాపీ ఫీల్ అవుతాం అదే మేము

అడ్వాంటేజెస్ డిసంటేజెస్ రెండు ఉన్నాయి సో డిసడ్వాంటేజెస్ ఏంటనేది మన అందరికి తెలుసు అడ్వాంటేజెస్ ఏంటంటే ఏం పట్టించుకోక ఫ్రీగా తిరగచ్చు ఎటువంటి ఈ డౌట్లని లేకపోతే టైమింగ్ అని ఏం ఫాలో అవ్వక మనం నచ్చినట్టు ఉండొచ్చు అంతే నాకు తెలుసు తెలుసు Grass is always greener on the other side. It's hmm. <laughs> okay, <laughs> a, a very deep philosophical hmm. answer. Yeah. Deep deep Let's philosophical start. answer. Okay. What is your uh, advantage advantages and disadvantages? So I feel chala advantages only. Uh, you don't have disadvantages. Tension free life uh. when one is single. Okay. Um chala time to focus on yourself. Hmm. Hashtag self love. <laughs> Hashtag self love. Self? Self-love. Okay, okay. Self-love means. Self-love. Self-self. Mano mano. Ah, um and uh, I think Ivana will now tell us some <laughs> disadvantages. <laughs> <laughs> yeah, she have many answers. వెన్ సింగిల్ నో ఫోన్లో ఛార్జ్ ఉంది మొబైల్ డేటా సేవ్ అవుతుంది సింగిల్స్ కి మొబైల్ డేటా సేవ్ అవుద్ది ఎక్కువ సేవ్ అవుద్దు కానీ ఎలక్ట్రిసిటీ బిల్ సేవ్ అవుతుంది

ఇప్పుడు స్టార్ట్ అయింది ఇప్పుడు ఫస్ట్ సారీ సార్ ఇప్పుడు నుంచి క్రింజ్ రౌండ్ స్టార్ట్ అయింది క్రింజ్ జోక్స్ క్రింజ్ ఎవ్వరు బెస్ట్ క్రింజ్ ఆన్సర్ చెప్తే వాళ్ళకి బెస్ట్ క్రింజ్ అవార్డు ఇస్తాం చేద్దాం ఖచ్చితంగా కానీ మాకు నాకు మా మన నలుగురు తెలుసు ఫైల్ కి ఎవరికి అవ్వరు అవార్డు వస్తుంది కదా నాకు తెలిసే ఓకే ఎవరు చెప్పాలి ఫస్ట్ ఫస్ట్ ఎవరు బాయ్

చెప్పేనా చెప్పిడు పై చదువులు వెళ్దాం అనుకుంటున్నాడు నాకు తెలిసి నువ్వు విన్ వాటర్ but uh, it will become kfc chicken you know yeah ee ee it delivers boiled egg uh so why does the nose get cold why nose, nose. Yeah. Yeah. because it's between the eyes <laughs> wow <laughs> mesmerizing <laughs> I'll tell another one. Ready, ready, yeah. ready. Okay, I got one. Hmm. Mm. Very cringe. Why am drinking coffee with left hand? Because your right hand is pain. Okay. Girl? Mm. I don't have copyright. <laughs> <laughs> it's really different. Yeah. <laughs> Woman. I got one. I, got, I also got one. I also got one. Yes, yes. So, why do we flip the dosa when it gets hot? It will um, get burned if was, we don't uh, modify. Because it can't flip itself. Gada. <laughs> <laughs> मोर देन बाथरूम सिंगर इज मेरे बाथरूम जोकर आई गॉट वन मोर आई गॉट आल्सो वन मोर आई विल टेल मी फर्स्ट आई विल टेल फर्स्ट एसकेएन सर डजंट गो टू जिम व्हाई वाह यू आर थिंकिंग आई नो यू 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 माइट बी हैविंग वेरियस आंसर्स बट व्हाट्स द मैक्सिमम क्रिंजेस्ट आंसर यू कैन गिव बिकॉज़ ही इज इन लुंगी పగలు కూడా నైట్ ఉంటుంది ఏంటది మన ఇండియాలో నైట్ అంటే పగలు యూఎస్ లో నైట్ ఉంటుంది పగలు కూడా కనిపించే నైట్ పగలు కూడా కనిపించే నైట్ అంటే ఓకే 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 మీ కదా నా దగ్గర జోక్ ఉంది యాక్చువల్లీ నా ఇది జోక్ కాదు నా జోక్ కాదు ట్విట్టర్ లో మా ఫ్రెండ్ దేవి ప్రియక్ ఫోన్ చేశాను ఫోన్ చేస్తే ఓ జోక్ చెప్పాడు సో ఏం చేస్తున్నారు అరవింద్ గారు ఇంటర్వ్యూని హైలైట్ చేయమన్నారు అందుకని హైలైట్ చేస్తున్నాను గారు మా కూడా మీరే బెస్ట్ క్రింజ్ జోక్ చెప్పారు కాబట్టి మా తరఫున మీ మింగిల్కి బెస్ట్ క్రింజ్ ఏం చేస్తున్నారు ఈ ఇంటర్వ్యూకి మీరే హైలైట్ అండి అందుకే హైలైట్ చేస్తాం ఓకే ఓకే వీ హ్యాడ్ లాట్ ఆఫ్ ఫన్ ఈ కాన్ఫిడెన్స్ నాకు ఇంటర్వ్యూలో ఫన్ ఉందో లేదో తెలియదు కానీ సింగిల్ సినిమాలో మాత్రం మస్తు ఫన్ ఉంది అందుకే ఆడియన్స్ వీకెండ్ అంతా థియేటర్స్ నింపేసి వీకెండ్కే బ్రేక్ యూన్ చేసి మండే నుంచి ప్రాఫిట్ జోన్స్లోకి తీసుకెళ్ళిపోయారు సినిమాని సో వీ అల్ ఆర్ హ్యాపీ మీరు వేసుకుని నచ్చదు అది మీరు చేసిన సింగిల్ గురించి ఒక ఓడ్లో చెప్పేసి కన్క్లూడ్ చేసేద్దాం హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో అయితే విపరీతమైన ఫన్ ఉంది చాలా బాగుంది సో రిపీట్లో కూడా అందరూ చూస్తున్నారు సో మళ్ళీ చూడండి గ్యాంగ్ గ్యాంగ్తో చూడండి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు మంచి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా అండి బిగ్ బేసిక్ ఏంటంటే శ్రీ గారి కామెడీ టైమింగ్ అందరికీ తెలుసు బట్ రిపీట్ వాచ్లో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు దే విల్ గెట్ టు నో మోర్ సో ఐఎమ్ రియలీ హోపింగ్ యా మా యోనా పాపకి తెలుగులోనూ తమిళంలోనూ కూడా ఫస్ట్ సినిమా లేట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. లైక్ వి ఆర్ గెట్టింగ్ లాట్స్ గుడ్ ఆల్సో ది ఆడియన్స్ ఎంజాయ్ మూవీ. ఆల్ మీ గురించి మీరు చేసిన సాంగ్ ఇమిడియేట్ చేద్దాం వేసుకొచ్చాను బట్ సో ఎంటర్‌టైనింగ్ యాస్ ఇఫ్ నాట్ మోర్. అండ్ ఐ థింక్ ఈ మధ్య ఇంటర్వ్యూలకి సుమ్మగారికి విత్ జిఎస్టీ చెక్లు ఇస్తున్నారని తెలిసింది ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి యాంకర్ చేసారు మరి మాకు జిఎస్టీలు టీడీఎస్లు పేమెంట్లు ఏం లేవా ప్రొడ్యూసర్ విజయకా